రోజు telangana assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. లైవ్లో చూద్దాం.
Honorable Speaker.
All the papers are included in the today's agenda are laid on the table of the house. సంతాప ప్రతిపాదన. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ బి మచ్చేందర్రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు సంతాప ప్రతిపాదన. ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోని సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ బి మచ్చేందర్రావు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ మచ్చేందర్రావు గారు 1978 నుండి 1983 వరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎస్సీ శాసనసభ నియోజకవర్గం నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు 1969 నుండి 1973 వరకు హైదరాబాద్ జువెనైల్ మెజిస్ట్రేట్ కోర్టు జడ్జిగా పనిచేశారు. అనంతరము ప్రజాసేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చారు. ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలు పరిష్కారానికి కృషి చేశారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 జనవరి 26వ తేదీన మరణించారు. వీరి వయస్సు 95 సంవత్సరాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుంచి మాజీ శాసనసభ్యులు పి నర్సారెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ నర్సారెడ్డి గారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సారంగాపూర్ మండలము మలక్ చించోలి గ్రామంలో జన్మించారు. వీరు 1962 నుండి 1967 వరకు, 1967 నుండి 1972 మరియు 72 నుండి 1978 వరకు నిర్మల్ శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు 1972 నుండి 1974 వరకు రెండేళ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా వ్యవహరించారు. 1981 నుండి 1985 వరకు ఆదిలాబాద్ జిల్లా స్థానిక సంస్థల నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యులుగా ఎన్నుకోబడి ప్రజలకు విశిష్ట సేవలను అందించారు. వీరు 1989 నుండి 1991 వరకు ఆదిలాబాద్ జిల్లా లోకసభ నియోజకవర్గం నుండి లోకసభకు ప్రాతినిధ్యం వహించారు. వీరు జలగం వెంగళరావు గారి మంత్రివర్గంలో రెవెన్యూ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 జనవరి 29వ తేదీన మరణించారు. వీరి వయస్సు 93 సంవత్సరాలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం మాజీ సభ్యులు శ్రీ బిరుదు రాజమల్లు గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. శ్రీ బిరుదు రాజమల్లు గారు 1994 నుండి 1999 వరకు పెద్దపల్లి శాసనసభ నియోజకవర్గం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించారు. శ్రీ రాజమల్లు గారు 1976లో సుల్తానాబాద్ గ్రామ పంచాయతీ కారోబారుగా పనిచేశారు. వీరు సుల్తానాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా, సుల్తానాబాద్ భూత నాకా బ్యాంకు అధ్యక్షులుగా పనిచేశారు. వీరు తమ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశారు. వీరు 2024 ఫిబ్రవరి 5వ తేదీన మరణించారు. వీరి వయస్సు 74 సంవత్సరాలు. శ్రీ బి మచ్చేందర్రావు గారు, శ్రీ పి నర్సారెడ్డి గారు మరియు శ్రీ బిరుదు రాజమల్లు గారుల ఆత్మలకు శాంతి చేకూరేందుకు 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. I requested the Minister Legislative Affairs on behalf of the Chief Minister to move the motion.
Adhyaksha, on behalf of Chief Minister, I beg to move to introduce the cigarettes and other tobacco products, Prohibition of Advertisement and Regulation of Trade and Commerce, Production, Supply and Distribution, Telangana Amendment Bill 2024. Speaker, sir, on behalf of Chief Minister, I beg to move that sub-rule 4 of Rule 90 and Rules 97, 98 and second proviso to 99 of the Rules of Procedure and Conduct of Business in Telangana Legislative Assembly may be suspended under Rule 358 of the said rules for the time being in application to the cigarette and other tobacco products, Prohibition of Advertisement and Regulation of Trade and Commerce, Production, Supply and Distribution, Telangana Amendment Bill 2024, listed in the agenda for today, the 12th February 2024, for its introduction, consideration and passing.
Motion moved. The question is that sub-rule 4 of Rule 90 and Rules 97, 98 and second proviso to 99 of Rule of Produce and Conduct of Business in the Telangana Legislative Assembly may be suspended under Rule 358 of the said rules for the time being in its application to the cigarettes and other tobacco products, Prohibition of Advertisement and Regularization of Trade and Commerce, Production, Supply and Distribution, Telangana Amendment Bill 2024, listed in the agenda for today, the 12th February 2024, for its introduction, consideration and passing. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and sub-rule 4 of Rule 90 and Rules 97, 98 and seconded proviso to 99 are suspended for the time being in its application for the aforesaid bills.
I request the Minister for Legislative Affairs on behalf of the Chief Minister to introduce the cigarette and other tobacco products prohibition of advertisement and regulation of trade and commerce, production, supply and distribution, Telangana Amendment Bill 2024.
Speaker sir, I beg to move for leave to introduce the Cigarettes and Other Tobacco Products, Prohibition of Advertisement and Regulation of Trade and Commerce, Production, Supply and Distribution, Telangana Amendment Bill 2024.
The bill is introduced. I request the Minister for Legislative Affairs to move the motion for taking into consideration of the cigarettes and other tobacco products, prohibition of advertisement and regulation of trade and commerce, production, supply and distribution, Telangana Amendment Bill 2024.
Speaker sir, I beg to move for taking into consideration of the cigarettes and other tobacco products, Prohibition of Advertisement and Regulation of Trade and Commerce, Production, Supply and Distribution, Telangana Amendment Bill 2024.
I request Minister for Legislative Affairs to explain the aims and objects and salient features of the bill. Now,
అధ్యక్ష, ఇది అందరికీ కూడా ఆమోదకరమైన బిల్ అని మా ఆలోచన. ఈరోజు మన తెలంగాణలో హుక్కా పార్లర్లపై నిషేధం అవసరమని ప్రభుత్వం వెనువెంటనే దానిపైన నిర్ణయం తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేయటం, క్యాబినెట్లో కూడా దాన్ని ఆమోదించి ఈరోజు సభ ముందట ఉంచుతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు హుక్కా పార్లర్లపై నిషేధం ఎందుకు అవసరం అంటే, యువత మరియు కాలేజు విద్యార్థుల్లో దీని పట్ల ఉన్న మోజు వలన వీటి నిర్వాహకులు అట్టి పరిస్థితిని అవకాశంగా తీసుకోవడం వలన యువత ధూమపానానికి వ్యసనులయ్యే అవకాశం ఉంది. హుక్కా పొగ సిగరెట్ పొగ కంటే మరింత హానికరం. ఇది పొగ తాగే వారికి కంటే ఎక్కువ అధిక స్థాయిలో విషపూరితమైన పదార్థాలకు గురి చేస్తుంది. ఒక గంట హుక్క పొగటులో 200 పఫ్ఫులు ఉండి సిగరెట్తో పోలిస్తే 100 రేట్లు అధికంగా పొగాకు శ్వాసించడం జరుగుతుంది కనుక, అంతేగాక హుక్కాలలో బొగ్గు ఉపయోగించడం ద్వారా కార్బన్ మోనాక్సైడ్, లోహాలు మరియు క్యాసినోజన్లు మరింత ప్రమాదకరమైన పొగ వెలువడి కాలుష్యాన్ని మరింత పెంచుతుంది అధ్యక్ష. ఇది కేవలం పొగతాగే వారికే కాదు, ప్యాసివ్ స్మోకర్లకు కూడా ప్రమాదకరమైన ముప్పు కలిగించి ప్రజలు తరచుగా సందర్శించే పబ్లిక్ స్పేస్లలో ప్రమాదాలు మరింత పెంచుతున్నాయి. అందువల్ల హుక్కా బార్లను నిషేధించడం వంటి కఠిన చర్యలు అవసరమని తెలంగాణలో సిగరెట్స్ మరియు ఇతర తంబాకు ఉత్పత్తుల చట్టం 2003కు సూచించబడిన కొన్ని సవరణలు చేయడం జరిగింది అధ్యక్ష. మరి ఈ సవరణలకు సంబంధించి గౌరవ శాసనసభ్యుల ముందట అమెండ్మెంట్స్ సంబంధించిన అంశాలు ముందు పెట్టాం. దీన్ని వారు ఆమోదం తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష.
The question now discussion on consideration of the bill. ఇక్కడ నుంచి ఎవరన్నా మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చు. Thank you. The question is that the cigarette and other tobacco products Prohibition of Amendment and Regulation of Trade and Commerce Production, Supply and Distribution Telangana Amendment Bill 2024 to be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendment to clauses 2 to 6, clause 1, enacting formula and long title of and they before of house. The question is that those who are for clauses 2 and 2 to 6, clause 1, enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2 to 6, clause 1, enacting formula and long title to stand part of the bill. I shall now request the Minister for Legislative Affairs to move the motion for passing the bill.
అధ్యక్ష, గౌరవ శాసనసభ్యులందరికీ, ప్రతిపక్ష శాసనసభ్యులందరికీ కూడా వారు ఏకగ్రీవంగా ఈ బిల్లుకు సంబంధించిన అంశాలను అన్నిటిని కూడా ఆమోదం తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, Speaker sir, I beg to move the bill be passed.
Motion moved. The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. House adjourned for tea break.